Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము ఆదికాండము 15వ అధ్యాయం 1వ వచనం. భయపడకుము, నేను నీకు కేడము. దేవుడి వాక్యం నిలిచును గాక. ఆమేన్. అవునండి, దేవుడు మనకి కేడముగా ఉన్నాడండి. దేవుడు తన హస్తము చాపి తన హస్తాన్ని ఒక కేడముగా మనకి పెట్టి అన్ని విషయాల్లో మనల్ని కాపాడే దేవుడుగా, ఆదరించే దేవుడుగా, సహాయం చేసే దేవుడుగా మన దేవుడు ఉన్నాడు. అందుకే దేవుడు చెప్తున్నాడు, భయపడకుము, నేను నీకు కేడముగా ఉన్నానని. దేవుడే మనకి కేడంగా ఉన్నాడండి. మన యొద్దకు ఏది రావాలన్నా దేవుణ్ణి దాటుకొని రావాలి. అది అపాయమైన, ఆపదైనా, ఇరుకైనా, ప్రతికూల పరిస్థితి అయినా, అవమానమైన, నిందలైనా, అది ఏదైనా సరే దేవుడి యొక్క కేడము మనకి తోడుగా ఉన్నప్పుడు దాన్ని దాటుకొని మన యొద్దకు రావాలి. యుద్ధము యెహోవాదే. మన పక్షంగా యుద్ధం చేయవాడు, వ్యాజ్యమాడువాడు, మన పక్షంగా పోరాడువాడు మన దేవుడై ఉన్నాడు. కాబట్టి ఏ విషయంలో భయపడక మనకి కేడంగా ఉన్న దేవుణ్ణి అన్ని విషయాల్లో ప్రతి పరిస్థితిలో తోడుగా, సహాయంగా, కేడంగా తీసుకొని ప్రతి పరిస్థితిని జయిద్దాం. అటు రీతిగా కేడంగా ఉండి ప్రతి ఒక్కరిని దేవుడు కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతమైన మా ప్రియ పరలోకపు తండ్రి యొక్క ప్రార్థనలు ఇస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరికి నువ్వు కేడంగా ఉండి ప్రతి పరిస్థితి నుంచి తప్పించి కాపాడమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.